హలో అండి, ఈరోజు పిల్లల lunch box recipe egg rice ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఆయిల్లో కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో దానికి తగ్గట్టుగా ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలానే సరిపడా కారం కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఈ ఎగ్ రైస్కి కావాల్సినవి కరివేపాకు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకునేది కాకుండా ఇలా వేసుకొని చేస్తే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇంకా ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా సరిపడినంత రైస్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. మార్నింగ్ టైంలో హడావుడిగా లంచ్ బాక్సెస్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చిటికెలో అయిపోతుంది. టేస్ట్ కూడా బయట దొరికే ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.